Welcome to BLN Telugu news.
మా ఊరు పత్తిపాక, మండలం శాయంపేట. రాత్రి అకాల గాలి దుమారానికి రేకులు లేచిపోయినాయి. నేను అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాను. ఇప్పుడు లేని పరిస్థితిలో ఉన్నా, ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాను. నాకు ప్రభుత్వం ఏదన్నా సాయం చేయమని కోరుతున్నాను. ఇంట్లో సరుకులు, నిత్యావసర వస్తువులన్నీ తడిచిపోయి, బియ్యం, పప్పు అన్నీ తడిచిపోయినాయి. నాకు ఏదైనా సాయం చేయమని కోరుతున్నాను. నా పేరు కజ్జి సరిత, మా ఆయన పేరు శ్రీనివాసు, మా ఊరి పేరు పత్తిపాక, శాయంపేట మండలం. రాత్రి గాలి దుమారానికి ఇట్లా రేకులు లేచిపోయి కింద పడినాయి. నేను కూలి చేసుకుంటే, నేను రోజు కూలికి పోతా, నా భర్త కూడా కూలి పని చేసి కట్టుకున్నాను. నాకు కొడుకు బిడ్డ, వాళ్ళు కొడుకు 9th class, 10th class ఇప్పుడు, బిడ్డ 9th class. ఇట్లా ఇల్లు కట్టుకోలేకుంటున్నాము. నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు అన్ని, కారం అన్నీ తడిచిపోయినాయి. నాకు ప్రభుత్వం ఏమైనా సాయం చేయాలని కోరుతున్నాను.
రాత్రి గాలి దుమారానికి వచ్చి బియ్యం, కారపొడి, మేము అందరం సచ్చేటోళ్ళే బతికినాం. మాకేమన్నా సర్కారు నుంచి సాయం చేయాలి. మేము పేదోళ్ళం కుటుంబం, మాకు పేద కుటుంబం, కూలి చేసుకుంటేనే బతుకుతాము. బియ్యం పైసలు పెట్టి కట్నం చేసి 2 బత్తాల బియ్యం కొనుక్కుంటే అన్ని ఖరాబ్ అయినాయి. 6,000 పెట్టి బియ్యం కొనుక్కుంటే మాకేమి లేదు. రేకులన్నీ కొట్టుకుపోయినాయి. ఒక్క ఇసురా ఏది ఎక్కడ రాకుండా ఉన్నాం. చచ్చేటోళ్ళు మేము బతికినాము. సామాన్ అంతా తడిచింది. నా పెద్ద కొడుకుది, నా చిన్న కొడుకుది. మాకు ఏమి లేకుండా పోయింది. మా భర్త లేడు, చచ్చిపోయిండు. మాది పేద కుటుంబం, మాకేమి లేదు. మీరు ఏమన్నా మా సాయం చేయండి అయ్యా. మా పిల్లలు, నా కొడుకు, పెద్ద కొడుకు, ఇద్దరు పిల్లలు, నా చిన్న కొడుకు ఇప్పుడే గర్భిణితో ఉన్నది. 7 నెలలు ఏడే పెళ్ళి అయింది, ఆడదయింది పెళ్ళి అయ్యి. అయ్యా, మా సామాన్ అంతా తడిసింది. నా పేరు సరైన గంత సాయం అడగండి, చెప్పండి అయ్యా. మాకు ఏదన్నా సాయం చేయండి మాకు గవర్నమెంట్ నుంచి అయ్యా. మాకు ఏదన్నా చెయ్యండి అయ్యా మాకు. మేము పేద కుటుంబం.